హలో గైస్, ఈరోజు హోటలియర్స్ అండ్ బార్ అటెండర్కి యూజ్ అయ్యే మంచి వీడియో ఇది. అసలు బార్ ఎక్విప్మెంట్స్ ఏమేమి ఉంటాయి ఏంటి అనేది తెలుసుకుందాం. ఎందుకంటే నేను చదివింది hotel management and catering technology కాబట్టి నేను తెలుసుకున్నది మీకు కొన్ని యూజ్ అయ్యే ఈ ఎక్విప్మెంట్స్తో ఈరోజు వీడియో తీసాను. ఇంకా లేట్ ఎందుకు, పదండి వచ్చేసేయండి చూసేద్దాం. ఇది బార్ స్ట్రైనర్. ఎందుకంటే మనం మొజితోస్ అవి చేసినప్పుడు అందులో ఉన్న డస్ట్ అనేది స్ట్రైన్ చేసి only liquid type of water వరకే బాటిల్లో వేసేకి, మడ్లర్ మనం దంచుకునేకి, అండ్ కాక్టైల్ షేకర్ కాక్టైల్ పోసి షేక్ చేయడానికి, and opener, double strainer strain చేసుకుంటానికి, mixing spoon, spoon అనేది మొత్తం మిక్స్ చేయడానికి గ్లాసెస్లో ఉన్న liquids, and napkin stand, and మనం మెజర్మెంట్ కొలుస్తాం కదా double jigger, and tissue stand, squeezer lemon squeeze చేయడానికి, అండ్ ఐస్ బాక్స్ ఐస్ క్యూబ్స్కి. ఇది టోటల్ బార్ కౌంటర్. అండ్ లాస్ట్లో మనం మిక్సింగ్ ఆఫ్ ఏమైనా ఇంకా గెస్ట్కి ఎక్కువ మిక్స్ చేసుకోవాలంటే sugar syrup and lemon juice. ఇవి ashtray and brandy balloons, beer mugs, Tom Collins, cocktail mocktail glasses. ఇవి ఇంకా ఎక్కువే ఉంటాయండి. ఇంకా అంటే వాళ్ళని కేటగిరీస్ని బట్టి ఇంకా ఎక్కువ కూడా పెట్టుకోవచ్చు మనం. జస్ట్ సింపుల్గా నేను అర్థమవడానికి మెయిన్ ఎక్విప్మెంట్ అనేది ఇలా ఉంటుంది. ఇంకా ఐస్ బాక్స్లో ఐస్ క్యూబ్సే ఉంటాయి. మళ్ళీ మొత్తం మనం లిక్కర్ లిక్కర్ ఐటమ్స్ కూడా ఇంకా మినీ ఫ్రిడ్జ్ ఉంటుంది. లేదంటే ఐస్ బాక్సెస్లోనే ఇంకా చాలా రాక్ రాక్డ్గా ఐస్ అన్నీ వేసి స్టోర్ చేస్తారు ఇంకా గెస్ట్కి సర్వీస్ చేయడానికి. మెయిన్ ఎక్విప్మెంట్ అయితే ఇది. మీరు ఏమైనా నేర్చుకున్నారనుకుంటున్నాను నేను ఈ వీడియోలో. Thank you for so much. మనము అందరినీ జడ్జ్ చేస్తూ ఉంటాం కదండి, తాగిన వాళ్ళే మంచివాళ్ళు, తాగిన వాళ్ళు చెడ్డవాళ్ళని. అటువంటిది ఏమీ లేదండి. హెల్త్కి కూడా కొన్ని కొన్ని మంచివి ఉంటాయి ఇందులో కూడా తీసుకునే బ్రాండ్స్ని బట్టి. అలాగే జస్ట్ ఫర్ ఏదో వన్ వీక్కి వన్ మంత్కి ఒకసారి అంతేగాని ఇంకా అదే అలవాటుగా బానిస అయిపోము. జస్ట్ ఫర్ లైఫ్ అంటే అన్నీ టేస్ట్ చేయాలి, అన్నీ ఉండాలి అన్నీ ఉండాలి. ఇంకో ఈ హోటల్ ఫీల్డ్ అనేది కామను. సో అలాగని మిమ్మల్ని నేర్చుకోమని అనట్లేదు, జస్ట్ తెలుసుకోండి, యూజ్ ఉంటుంది అనేసి ఎప్పటికైనా ఈ వీడియో చేసింది. Thank you. అలానే నెగిటివ్ కామెంట్స్ పెట్టొద్దండి, ఎందుకంటే మేము చదువుకున్నదే ఈ ఫీల్డ్ కాబట్టి మాకు ఇవన్నీ కామన్. జస్ట్ ఇవన్నీ నేమ్స్ తెలుసుకోవడం, ఏ బ్రాండ్స్ ఏముంటాయి, ఎలాగా సర్వింగ్ ఎలా చేయాలి, గెస్ట్ డీలింగ్ ఎలా చేయాలి అనేసి అంతే. అంతకు మించి ఇంకోటి ఏమీ కాదండి. మీకు తెలిసినంత వరకు నాలెడ్జ్ అనేది నేర్చుకుని ఎదుటి ఎదుటి వాళ్ళకి షేర్ చేయండి అంతే. Thank you for watching.
ఇందాక వీడియోలో ఇంకా మీకు వైన్ గ్లాస్ అది చూపించలేదు చూడండి. ఇప్పుడు అవి ఏంటంటే స్టీవర్డ్స్ బాగా క్లీన్ చేసి పెట్టారు అక్కడ, మీకు డిస్ప్లేలో చూపిద్దామని. ఇది టాంగ్ కొలిన్స్ ఇవన్నీ చూడండి. Juice different different wine glass, whisky glass, mugs చాలా ఉన్నాయి. అండ్ షేక్స్ ఇచ్చే కూడా మిల్క్ షేక్స్ ఇవన్నిటికి కూడా గాజు ఫస్ట్ రోలో ఉంది చూడండి, అది బాగుంటుంది. అండ్ ఇవి భలే బీర్ అండ్ షోయింగ్ మగ్స్ లాగా ఉన్నాయి. అవి షూ టైప్ మోడల్ వచ్చింది. అంత బీర్ తాగుతారు అనుకోకండి, అవి బార్ కౌంటర్లో స్ట్రాస్ పెట్టుకునే స్టెరా స్టిక్స్ పెట్టుకోవడానికి యూస్ చేస్తారు. Thank.